రేపే ఎంతో మహిమాన్వితమైన varalakshmi vratham. varalakshmi vratham రోజున మర్చిపోకుండా స్నానం చేసి నీటిలో ఇది వేసుకొని చేస్తే చాలండి, ఎంతటి దరిద్రుడైనా సరే కుబేరుడైపోతాడు. అలానే కాకుండా ఏంటంటే స్నానం ఈ విధంగా ఆచరించడం వల్ల కోటి పాపాలు కూడా పోతాయని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా varalakshmi vratham రోజున తప్పకుండా ఏంటంటే ఈ చిన్న నియమాలను పాటించుకుంటూ చక్కగా స్నానం ఇలా చేస్తే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, మీరు కోటీశ్వరులు అయిపోతారనమాట. కాబట్టి స్నానం అనేది ఈ విధంగా చేయండి. అలానే కాకుండా ఏంటంటే మనకు శ్రావణ మాసం అంతా కూడా ఒక గొప్ప పర్వదినంగా చెప్పుకోవచ్చు. శ్రావణ శుక్రవారాలు కావచ్చు, మంగళవారాలు కావచ్చు, రేపు వచ్చే రెండవ శ్రావణ శుక్రవారం, అలానే కాకుండా varalakshmi vratham అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన రోజు అని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఆ వరాల తల్లి మన ఇంటికి రావాలన్నా, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా, అలానే కాకుండా ఏంటంటే మనము చక్కగా ఏంటంటే కొన్ని నియమాలను ఆచరించాలని మనకు పండితులు చెబుతున్నారు. మానవ శరీరం ఏంటంటే కనుకనండి స్నానాన్ని ఆచరించటం వల్ల శుద్ధి అయిపోతుంది. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. నీళ్లు శరీరాన్ని తాకినప్పుడు శరీరం శుద్ధి అయిపోతుందని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మనం ఏదైనా సరే తప్పు చేసినా, అలానే కాకుండా దేనికైనా సరే మనము అంటే శిక్షని అనుభవిస్తున్నా సరే దాని నుంచి మనం బయటపడవచ్చు అనమాట. స్నానం చేయటం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. దరిద్రాలన్నీ కూడా పోతాయి, సర్వ పాపాల నుంచి మనం బయటపడగలుగుతాం. ఆ అమ్మవారి అనుగ్రహం లేదని బాధపడే వారికి ఖచ్చితంగా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలగటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి స్నానం అనేది ఈ విధంగా చేయండి. వీడియోని పూర్తిగా చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, రేపు ఎంతో శక్తివంతమైన వరలక్ష్మి వ్రతము. ఈ వ్రతం రోజున ఏంటంటే కనుక చక్కగండి మనము స్నానం అనేది ఈ విధంగా ఆచరించాలి. మానవ జీవితంలో ఎన్ని దుఃఖ దరిద్రాలున్నా సరే వాటి నుంచి మనం బయటపడాలన్నా, అలానే కాకుండా మానవునికి ప్రశాంతత లభించాలన్నా, అలానే కాకుండా సగానికి సగం దరిద్రమంతా కూడా నీటి ద్వారా కొట్టుకొని పోవాలన్నా సరే స్నానం అనేది ఈ విధంగా చేయాలన్నమాట. ముఖ్యంగా ఆడవారు ఏంటంటే కనుకనండి స్నానం ఆచరించే విధానం వేరుగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఈ varalakshmi vratham రోజున స్నానం ఈ విధంగా కనుక మీరు ఆచరించుకున్నట్టయితే అమ్మవారు ఖచ్చితంగా మిమ్మల్ని అనుగ్రహించడం, అలానే కాకుండా మీకు కావలసినంత సంపదను మీ సొంతం చేయడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఆడవారు ఏంటంటే కనుకనండి పసుపుని చక్కగా తీసుకోండి. తీసేసుకుని మనం ఏంటంటే కనుక పసుపుని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పసుపు అనేది అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి పసుపుని తప్పకుండా శరీరానికి పట్టించుకుని ఏ స్త్రీ అయితే ఈరోజు స్నానం ఆచరిస్తుందో ఆమెకి సౌభాగ్యంతో పాటు సుఖ సంతోషాలు కూడా కలుగుతాయి. అనారోగ్య బాధలన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే మీకు వీలుని బట్టి మీరు సమయం ఉంటే శరీరం మొత్తం పసుపుని అంటే చక్కగా పూసేసుకొని స్నానం చేయండి. అంటే శరీరానికి మొత్తం ఆ పసుపుని చక్కగా రాసేసుకొని స్నానం చేయొచ్చు. ఒకవేళ కుదరని పక్షాన ఏంటంటే కనీసం చేతులకు, మొహానికి, కాళ్లకు పసుపుని రాసుకొని స్నానం చేస్తే మీ జీవితమే మారిపోతుంది. మీకు అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. అనారోగ్య బాధలన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట.
అలానే కాకుండా స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈరోజు ఉప్పు పసుపుని వేసుకుని స్నానం చేయండి. ఇలా స్నానం చేస్తే మీ దరిద్రం అంతా కూడా ఆ నీటి ద్వారా పోతుంది. మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా వెళ్ళిపోతాయి. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా మీరు సంతోషంగా ఉండగలుగుతారు. అలానే కాకుండా ఆ తల్లి మిమ్మల్ని కరుణించి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఇదే రోజండి ఇంటిని వాకిలిని చక్కగా శుభ్రం చేసుకోవాలి. పసుపు నీటితో అంటే శుభ్రం చేస్తే చాలా మంచిదనమాట. ఆ తర్వాత ఇంటికి తోరణాలు కట్టుకుని పువ్వులతో అలంకరించుకోవాలి. అనంతరం వచ్చేసి ఇంట్లో చక్కగా ఏంటంటే కనుక మంచి వాసన వచ్చేలాగా మనము అంటే కొన్ని రకాల ద్రవ్యాలు, గంగాజలం కావచ్చు, గోపంచకం కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక అందులో అత్తర్ని ఇలాంటివి కలిపేసి ఏంటంటే ఇంట్లో చల్లుకోండి. ఇలా చల్లటం వల్ల మన ఇంట్లో మంచి వాసన వెదజల్లుతూ ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా ఈ రంగులో ఉండే చీరని కట్టుకోండి, లేదంటే ఈ రంగులో ఉండే దుస్తువులని ధరించండి. అలా ధరించటం వల్ల ఏంటంటే కనుక అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఏ స్త్రీ అయితే ఈ రోజు చక్కగా ఏంటంటే స్నానం చేసిన తర్వాత ఈ రంగులో ఉండే బట్టల్ని ధరిస్తుందో ఆమెకి తప్పకుండా మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా అమ్మవారు ఈ రంగులని చాలా ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ రంగులో ఉండే చీరల్ని ధరించటం వల్ల అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. అలానే కాకుండా వారి జీవితం కూడా బాగుంటుంది. వారికి ఉండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోయి వారికి అదృష్టము ఐశ్వర్యము కూడా పడుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున ఏంటంటే కనుకనండి ఈ రంగులో ఉండే బట్టల్ని ఖచ్చితంగా ధరించండి. ఈ రంగులో ఉండే బట్టలు ఏంటంటే కనుక అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. ముఖ్యంగా varalakshmi vratham రోజు మనం ధరించవలసిన బట్టలని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. చాలామంది కూడా ఏంటంటే varalakshmi vratham రోజు అమ్మవారిని ఎంత నిష్టగా పూజించుకుంటారో అంతే నిష్టగా, అంతే పద్ధతిగా, అలానే కాకుండా అంతే సాంప్రదాయంగా కూడా మనం కూడా రెడీ అవుతూ ఉంటాము. అంటే అమ్మవారి రూపంగా మనం కూడా లక్ష్మీదేవిగా భావించుకుని అలంకరించుకుంటూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అంటే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చిందని, అలానే కాకుండా అమ్మవారి రూపమే మన దగ్గరికి వచ్చిందని మనం వాయనాలు కూడా ఇస్తూ ఉంటాము. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే ఇలాంటివి పనులను మనం చేస్తూ ఉంటాము. తప్పనిసరిగా ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన రంగులు ఏంటంటే కనుక ఆరెంజ్ కలరు, రెడ్ కలరు, అలానే కాకుండా గ్రీన్ కలర్ అనమాట. ఈ కలర్లు అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం అనమాట. కాబట్టి ఏంటంటే మీరు చక్కగా గుర్తుపెట్టుకుని అంచు ఉండే చీరని కట్టుకోండి. చాలామంది ఏంటంటే ప్లెయిన్గా కట్టుకుంటూ ఉంటారు. శారీ మొత్తం కూడా ఏంటంటే ప్లెయిన్గా ఉండేలాగా చూసుకుంటారు. అలా కట్టుకోకూడదండి. పూజలు, వ్రతాలు, నోములు చేసేటప్పుడు శాస్త్రాల్లో ఇలా చెప్పబడుతుందన్నమాట. ఏ స్త్రీ అయితే అంచు ఉండే బార్డర్ ఉండే చీరని కట్టుకుంటుందో ఆ స్త్రీకి తప్పనిసరిగా దేవుడి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఆ సిరుల తల్లి అంటే ధనదేవత, ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి. కాబట్టి ఏంటంటే ఆమె యొక్క అనుగ్రహం మనకు కలగాలంటే మనం కూడా చక్కగా అమ్మవారికి ఇష్టమైన గాజులు, అమ్మవారికి ఇష్టమైన చీర కట్టుకుంటేనే మనకు మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఆరెంజ్ కలర్లో ఉండే చీర కావచ్చు, లేదంటే కనుక వైట్ కలర్లో చక్కగా ఏంటంటే వైట్ అంటే ప్యూర్ వైట్ కట్టుకోకండి, గోధుమ కలర్లో ఉండే చీరని కట్టుకోండి. ఖచ్చితంగా బార్డర్ ఉండేలాగా చూసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక పసుపు రంగులో ఉండే చీరని కట్టుకున్న తప్పకుండా లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించి మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది.
ఈ రోజు పసుపు గ్రీన్ కలర్లో ఉండే చీరని కట్టుకొని ఎవరైతే లక్ష్మీదేవి పూజ చేస్తారో వారి దాంపత్య జీవితంలో ఎప్పుడు కూడా కష్టం రాదని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఒకవేళ మీకు అంటే ఇలాంటి శారీ ఉంటే తప్పకుండా కట్టుకోండి. ఇలాంటివి లేవు మనం చెప్పుకున్న కలర్లో ఉన్నాయంటే కనుక అంచు ఉండే చీరని మాత్రం తప్పనిసరిగా కట్టుకొని అవే రంగులో ఉండే గాజుల్ని చక్కగా చేతుల నిండా ధరించండి. మీకు ఎన్ని బంగారు గాజులున్నా సరేనండి, మట్టి గాజులను ధరిస్తే ఆ కళే వేరుంటుంది. ఆ చప్పుడుకు అమ్మవారు సంతోషిస్తుంది. అమ్మవారు మనకు కావలసినంత అనుగ్రహాన్ని కూడా ఇస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ రోజు ఒకవేళ varalakshmi vratham చేసుకో అంటే చేసుకోవడం కుదరని వారు మళ్ళీ మూడవ వారం చేసుకుంటూ ఉంటారు కదా, అప్పుడైనా సరే మీరు ఖచ్చితంగా ఈ రంగులో ఉండే చీరల్ని మాత్రమే ధరించుకోండి. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే కనుక చక్కగా దేవుడి పటాలను అలంకరించుకోవాలి. మన ఇంట్లో మనం ముందుగా పూజ చేసుకుని ఆ తర్వాత అమ్మవారి దగ్గర పూజ చేసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో ఉండే దేవుడి పటాలను కూడా క్లీన్ చేసుకోండి. ముందు రోజు క్లీన్ చేసుకోవచ్చు. చేసేసుకొని చక్కగా ఏంటంటే కనుక పూలతో అలానే కాకుండా తోరణాలతో చక్కగా అలంకరించుకోండి. పూజ గదిలో కూడా ఒక కొబ్బరికాయను పెట్టి అంటే కొట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక అమ్మవారిని అంటే నిండు మనసుతో పూజించుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే మనం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటామండి. ఇవన్నీ కూడా చేసినప్పటికీ కూడా ఈ చిన్న పరిహారం అయితే చేయండి, ధనానికి ఎటువంటి లోటు రాదనమాట. ఈ రోజు ఎవరైతే మర్చిపోకుండా ఈ పరిహారం చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పురాణ గ్రంథంలో ఏం చెప్పబడుతుందంటే కనుకనండి, ఈ పరిహారం ద్వారా చాలామంది కూడా లాభాలను పొందారని, ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగించుకున్నారని, ధనం ఎలా అంటే రప్పించుకోవాలనే మార్గాలు కూడా తెలుసుకున్నారని మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన యాలకులండి. యాలకులంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం అనమాట. యాలక్కాయలను ఈరోజు ఒక ప్యాకెట్ని తెచ్చుకోండి. తెచ్చేసుకుని చక్కగా ఏంటంటే అమ్మవారిని దీపధూప నైవేద్యాలతో, ప్రసాదాలతో, పూలమాలలతో, అలాగే కాకుండా ఏంటంటే నిండుగా జడ వేసుకుని అమ్మవారికి డబ్బు, బంగారం ఇవన్నీ కూడా పెడతాం. ఇవన్నీ పెట్టి మనం పూజించుకుంటాం. కానీ ఈ యాలకుల పరిహారం ఏంటంటే కనుక కోటి రెట్ల పుణ్యఫలాన్ని మనకు కలిగిస్తుంది. ధనానికి సంబంధించిన ఎలాంటి సమస్య ఉన్నా సరేనండి తీరిపోయేలాగా చేస్తుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుక ఈరోజు చిన్న సైజులో ఉండే యాలక్కాయ ప్యాకెట్ని తెచ్చుకోండి. ఈ యాలకులు ఏంటంటే కనుక చాలామంది కూడా అండి వరలక్ష్మి వ్రతంలో యాలకులని పెడతారు. ఎందుకంటే కనుక యాలకులు అమ్మవారి రూపం అనమాట. యాలకులని అమ్మవారు చాలా చాలా ఇష్టపడుతూ ఉంటుంది. లక్ష్మీదేవికి యాలకులు అంటే చాలా ఇష్టం కాబట్టి యాలకులని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఐదు లేదా తొమ్మిది యాలకులను మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే ధనం కోసం పరిహారం చేస్తున్నాం కాబట్టి డబ్బుకు సరి సమానమైన సంఖ్య ఐదు లేదా తొమ్మిది అనమాట. కాబట్టి ఏంటంటే కనుక ఇలా ఐదు లేదా తొమ్మిది యాలకులను తీసేసుకొని ఈ విధంగా పూజ చేసుకోండి. ఇక మీకు తిరుగుండదనమాట. ధనం నాలుగు వైపుల నుంచి దూసుకొస్తుంది. ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్య ఉన్నా సరే అది తొలగిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. అలానే కాకుండా చాలా చాలా మంచి రిజల్ట్ని కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక వరమహాలక్ష్మి మన ఇంటికి రావాలన్నా, మన ఇంట్లో అడుగు పెట్టాలన్నా ఆ తల్లి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని, అలానే కాకుండా ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలన్నా సరేనండి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా యాలక్కాయల పరిహారం చేసుకుంటే మాత్రం అదృష్టం ఐశ్వర్యం అనమాట. చాలామంది కూడా ఏంటంటే ఈ రోజున యాలకులను పూజించుకొని బీరువాలో పెట్టుకొని, లేదంటే ధనం దాచే చోట దాచుకొని సంవత్సరం పొడుగునా కూడా వాటిని కాపాడుతూ ఉంటారనమాట. అవి సంవత్సరం పొడుగునా కూడా ఫ్యూచర్ ఇవ్వకపోయినా మనకు ఎనిమిది నెలలు ఆరు నెలల వరకు కూడా అవి మనకు చక్కగా పనిచేస్తూ ఉంటాయన్నమాట.
అలా మనం అమ్మవారి పటం ముందు ఏంటంటే తొమ్మిది లేదా ఐదు యాలక్కాయలను పెట్టుకోండి. నిష్ట నియమంతో పెట్టుకోండి. మీరు క్లాత్లో పెట్టుకోవచ్చు, లేదంటే పాలిథిన్ కవర్స్ ఇలా మనకు అతికే కవర్స్ ఉంటాయి కదా, అందులోనైనా సరే పెట్టేసి పెట్టుకొని అందులో ఏంటంటే కనుక ఒక రెండు పుష్పాలను అంటే గులాబీ రెక్కలు ఉంటాయి కదా, అవి రెండు వేసేసి చక్కగా అమ్మవారి పటం ముందు పెట్టుకొని అమ్మవారిని పూజించుకోండి. అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా తొలగిపోవాలి, డబ్బు బాగా రావాలి, ధనానికి ఎటువంటి లోటు ఉండకూడదు తల్లి, నిండు మనసుతో మమ్మల్ని ఆశీర్వదించు, దీవించు, ఈ యాలకులు నీ రూపం కాబట్టి మాకు మంచి అంటే ఫలితాలను ఇవ్వు తల్లి అనేసి మనం చక్కగా సంకల్పం చెప్పుకొని యాలకాయలను అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత ఆ యాలకులను తీసుకుని అందులో తలా ఒకటి ఇంట్లో అంటే మీ ఇంట్లో ఉండేవారు జేబుల్లో పర్సుల్లో మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా పెట్టుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక అన్ని యాలక్కాయలు ఒక వస్త్రంలో వేసేసి చక్కగా ధనం దాచే చోట దాచుకోండి. ఇక మీకు తిరుగుండదనమాట. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇలా కుదిరితే ఇలా కూడా చేయొచ్చు అనమాట. ఇలా చేసిన ఫలితాలు అయితే బాగానే వస్తాయండి. అలానే కాకుండా అద్భుతాలను కూడా మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. కావున ఏంటంటే కనుక ఈ విధంగా మీరు అంటే ఆచరించండి, ఈ విధంగా పాటించండి. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ధనానికి ఎటువంటి లోటు అనేది రాదు. ఒకవేళ సంపాదన ఆగిపోతూ ఉంటుంది కదా చాలా మందిది కూడా, ఫస్ట్ ఏంటంటే బాగా సంపాదించుకుంటారు, ఆ తర్వాత అసలు డబ్బు రానే రాదనమాట. ఎంత అంటే కష్టపడ్డా కానీ డబ్బు రాదు. అప్పుడు రానప్పుడు మనం ఏం చేస్తాం, ఎన్ని పరిహారాలు చేసాం మనకు కలిసి రాదు కదా. కాబట్టి ఈరోజు మీరు ఒకవేళ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించినా ఆచరించకపోయినా యాలకుల పరిహారం అయితే తప్పకుండా చేసుకోండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. యాలకులను ఇష్టపడ్డంత అమ్మవారు ఇంకా దేనిని ఇష్టపడదనమాట. యాలకులంటే ధనానికి సాంకేతం అనమాట. ధనదేవత లక్ష్మీదేవి ఎలాగో యాలకులు కూడా ధనాన్ని ఆకర్షించే శక్తికి అంతటి రెట్టింపు ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా యాలకులతో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధిస్తుంది, మంచి శుభ ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యంతో పాటు నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు అనేది దూసుకురావడానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెప్పటం జరుగుతుందండి.